ఏంటి మేడం ఇది మీరు చేస్తుంది తప్పు అంటూ రోజాపై లైవ్లో మండిపడ్డారట సుధీర్. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మాజీ మంత్రి రోజా గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. రాజకీయాల్లో ఎంత బాగా రాణిస్తున్నారో తెలిసిందే. అంతకంటే ముందుగా మరి సినిమా ఫీల్డ్లో కూడా తాను యాక్టింగ్ చేసిన విషయం తెలిసిందే. అయితే ముఖ్యంగా తెలుగులో కన్నా తమిళ్లో చాలా ఎక్కువగా యాక్టింగ్ చేసింది మంత్రి రోజా. తదనంతరం ఇప్పుడు సినిమా ఛాన్సులు రాకపోవడంతో బుల్లితెరలో మరి ప్రోగ్రామ్స్కి జడ్జిగా వ్యవహరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో మీడియాతో మాట్లాడుతూ మంత్రి రోజా రీసెంట్గా తమిళనాడుకు వెళ్ళిన విషయం, అయితే అందులో కార్తీ మరి హీరో సూర్య తమ్ముడు కార్తీ హీరో గురించి మనకు తెలిసిందే. వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో మరి హీరో కార్తీ చేసిన కామెంట్స్ అయితే సంచలనంగా మారుతూ ఉన్నాయి. వాటి విషయంలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు కూడా ఎంతో వాగ్వాదాన్ని రేకెత్తుతున్నాయని కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ మాటలను ఆసరా చేసుకున్న రోజా కూడా మరి పవన్ కళ్యాణ్ని అణగద్రొక్కుతూ వైసీపీ పార్టీని తమిళనాడులో కూడా పాతి పె తమిళనాడులో కూడా పెట్టాలి అనే ఉద్దేశంతో మరి వైసీపీ పార్టీ విషయంలో మాట్లాడుకొస్తూ పవన్ కళ్యాణ్ చూడండి ఎలా మాట్లాడుతున్నాడో, మన తమిళ్లో మరి అలా క్షమాపణలు చెప్పినా కూడా తాను ఇంకా రెట్టింపు చేస్తున్నాడు ఆ స్టోరీని అంటూ కూడా మాట్లాడుకొచ్చారు మంత్రి రోజా. దీనిపై మరి సుధీర్ మాట్లాడుకొస్తూ మేడం అలా కా చెప్పకండి మీరు, పవన్ కళ్యాణ్ సార్ చేసింది తప్పేమి లేదు, ఇక ఒక దేవుణ్ణి అలా అంటే ఎవరైనా రియాక్ట్ అవుతారు కదా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్. ప్రస్తుతానికి ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.